హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను నా వీడియోలో నా మొక్కలన్నీ వింటర్కి ఎలా ప్రొటెక్ట్ చేశాను అనేది మీకు చూపిస్తాను. యాక్చువల్గా నాకు ఒక 90% మొక్కలన్నీ కుండీల్లోనే ఉంటాయనండి. మాకు రేపు జనవరి 6 నుంచి టెంపరేచర్స్ చాలా డ్రాప్ అయిపోతున్నాయి. 0 నుంచి మైనస్ డిగ్రీలోకి వెళ్తుంది నెక్స్ట్ 15 రోజులు. అందుకని మొక్కలన్నీ ఇలా తీసుకొచ్చి లోపల పెట్టేశామండి. యూజువల్గా అయితే అందరు ఇక్కడ గ్రో లైట్స్ వాడతారు. నాకు చాలా మొక్కలు ఉన్నాయి, గ్రో లైట్స్ వాడటం చాలా కష్టము. అయినా కూడా నేను ఎక్కువ రోజులు గరాజ్లో ఉంచను, అందుకని చెప్పి కూడా మేము గ్రో లైట్స్ వాడము. అలాగే నాకు కొన్ని మొక్కలు నేలలో ఉన్నాయండి. ఆ నేలలో ఉన్న మొక్కలు ఏంటంటే వాటికి బాగా మల్చ్ వేసేసి, యూజువల్గా అయితే ఎప్పుడు మల్చ్ వేసేసి వాటిని కాండాల దగ్గర వింటర్ ప్రొటెక్షన్ క్లాతులతోటి చుట్టేసేసి వదిలేస్తామన్నమాట. ఈసారి వేరే వాళ్ళ వీడియోలో చూసామన్నమాట. వాళ్ళు ఏంటంటే మల్చ్ వేసి చెట్టు కొంచెం మరీ ఎక్కువ ఎత్తుంటే కొంచెం కట్ చేసేసి వాటికి క్రిస్మస్ లైట్లు చుట్టి దాని మీద వింటర్ ప్రొటెక్షన్ క్లాత్ వేశారనమాట. వాళ్ళు బాగానే ఉన్నాయి అని చెప్పారు వాళ్ళకి. అందుకనేసి మేము కూడా ఈసారి అలా చేసి చూద్దామా వెరైటీగా అని చెప్పేసి అని హోమ్ డిపోలో C9 Christmas lights అని దొరికాయండి. అవైతే కొంచెం వేడిస్తుందట చెట్టుకి, అందుకని చెప్పేసి అని అవి తీసుకొచ్చి చెట్టు చుట్టూ చుట్టేసి వాటికి మొదట్లో కొన్ని వేసి అలాగా అరేంజ్ చేసుకున్నాము. అరేంజ్ చేసుకొని చెట్టు మరీ ఎక్కువ ఎత్తున్నాయి కదా అని అన్ని 10 అడుగులు, పారిజాతం చెట్లు అయితే మాత్రం 10 అడుగులు ఎత్తుకి కట్ చేసేసి వాటికి ఈ రకంగా ఈ వింటర్ ప్రొటెక్షన్ బ్లాంకెట్స్ అన్నీ చుట్టేసామన్నమాట. బాగా ప్రొటెక్ట్ చేసామని అనుకుంటున్నాము. చూడాలండి, 15 రోజుల తర్వాత తీసి చూసి మొక్కలన్నీ ఎలా ఉన్నాయో అప్పుడు మీకు మళ్ళీ చెప్తాను. ప్రస్తుతానికైతే 2 పారిజాతాలు, గుండు మల్లి, చిన్న తమలపాకు, విరజాజి, సన్నజాజి ఇవన్నీ ప్రొటెక్ట్ చేసాము. 15 రోజుల తర్వాత చూడాలండి ఎలా వస్తాయి ఏంటి అనేది. చాలా thanks అండి అందరు వీడియో చూసినందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.